ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. వివాహానికి ముఖ్యమైనటువంటి వాడు శుక్రుడు ఒకడు, అలాగే సప్తమాధిపతి ఒకరు, సప్తమాన్ని చూస్తున్నటువంటి గ్రహాలు, వీటి వల్ల ఆ జరిగేటువంటి దశ అంతర్దశల వల్ల ఒక వ్యక్తి వైవాహిక జీవితం ఆధారపడి ఉంటుంది. అటువంటిది ఈ సప్తమాధిపతి ఎక్కడెక్కడ ఉంటే వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు చెప్పుకుందాం ఇవాళ. సప్తమాధిపతి కనుక లగ్నంలో ఉన్నాడనుకోండి, జీవితంలో ఇతనికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. స్త్రీలకు బాగా వశుడైపోతాడు అనమాట. అంటే వాళ్ళు ఏ మాట చెప్తే ఆ మాట వినడమే తప్ప, అది భార్య కావచ్చు, ఇంకెవరైనా ఆడవాళ్ళు కావచ్చు, వాళ్ళు చెప్పిన మాట వీడు వినడమే తప్ప ఇంకేం ఉండదు. అయినప్పటికీ అలా వినడం వల్ల కూడా అతనికి లాభం ఉంటుందన్నమాట. కాబట్టి అలా వినడానికి ప్రయత్నం చేసి వాళ్ళకి అనుకూలంగా మారతాడు. అట్లాగే శాస్త్రాలలో పరిచయం ఉంటుందన్నమాట. బాగా లా, న్యాయ సంబంధమైనటువంటి కోర్సులన్నీ బాగుంటాయి. రెండు, సప్తమాధిపతి కనుక ద్వితీయంలో ఉంటే ఏమవుతుంది? భార్య ద్వారా ధన సంప్రాప్తి ఉంటుంది. అంటే ఆవిడ ఉద్యోగం చేయొచ్చు, లేకపోతే అత్తవారి ధనం కలిసి రావచ్చు, అనేక రకాలుగా. అదేవిధంగా జాయింట్ వ్యాపారం కూడా కలిసి రాదు ఎప్పుడు కూడా ఇటువంటి వాళ్ళకి. జాయింట్ వ్యాపారం చేసినట్లయితే ఈ సప్తమాధిపతి ద్వితీయంలో ఉన్నటువంటి వాళ్ళకి కలిసి రాదు. అదేవిధంగా భార్య వల్ల కూడా నష్టపోవడం జరుగుతుందన్నమాట. అంటే భార్యనే నష్టపోవచ్చు, లేకపోతే భార్య వల్ల కూడా నష్టపోవచ్చు అనమాట. కళత్ర నష్టం అనమాట. అంటే ఆవిడ ఎక్కువ కాలం ఇతనితో ఉండకపోవడానికి జరగచ్చు. సప్తమాధిపతి తృతీయంలో ఉంటే ఏమవుతుంది? అంటే మూడులో ఉంటే ఏమవుతుంది? ఇంటి పక్క వాళ్ళతోటి, సోదరులతోటి, సంతానంతో, మిత్రులతోటి విరోధాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా అనేక రకాల కష్టాలు ఉంటాయి. ప్రయాణాల్లో కూడా కష్టాలే కనపడతాయి. అలాగే సప్తమాధిపతి కనుక చతుర్థంలో ఉంటే ఏమవుతుంది? చతుర్థం అంటే నాలుగు. వివాహ మూలకంగా స్థిరాస్తి, భార్య మంచి గుణవంతురాలు అవుతుంది, సుఖప్రదమైనటువంటి కుటుంబ జీవితాన్ని గడుపుతాడు. అదేవిధంగా ఒకవేళ ఆ చతుర్థంలో ఉన్నటువంటి సప్తమాధిపతి పాపకర్తరి యోగం కానీ, పాపి కానీ, అటువంటిది ఏదైనా అయితే మాత్రం ఈ స్థిరాస్తి మూలకంగా అనేక గొడవలు, దొంగతనాలు ఇవన్నీ జరగడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ సప్తమాధిపతి చతుర్థంలో ఉన్నప్పుడు ఆయా దశ అంతర్దశల్లో తగుపాటి పరిష్కారాలు, పరిహారాలు చేసుకుంటే మంచిది. అట్లాగే సప్తమాధిపతి కనుక పంచమంలో ఉంటే ఏమవుతుంది? వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. సంతానంతో మాత్రం కొద్దిగా గొడవలు రావడానికి ఉంటుంది. అదేవిధంగా స్పెక్యులేషన్ బిజినెస్ వల్ల నష్టాలు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లాగే సప్తమాధిపతి షష్టమంలో ఉంటే ఏమవుతుంది? అంటే ఆరింట ఉంటే ఏమవుతుంది? భార్య అనారోగ్యంతో ఉన్నటువంటి అమ్మాయి భార్యగా వస్తుంది అతనికి. ఆవిడికి రోగాలు, ఆవిడ వల్ల రుణాలు, ఆవిడ వల్ల బాధలు మాత్రం ఈ జాతకుడికి తప్పవు. కాబట్టి ఇప్పుడు కూడా సప్తమాధిపతి కనుక షష్టమంలో కనుక ఉన్నట్లయితే, ఆరింట ఉన్నట్లయితే ఆ లగ్న జాతకుడు ఖచ్చితంగా ఆ యొక్క దశ అంతర్దశల్లో వివాహాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడం లేదా వాటికి తగిన పరిహారాలు చేసుకోవడం వల్ల లాభం అన్నమాట. రెండోది ఏంటంటే భార్య అనారోగ్యంగా ఉన్నటువంటి ఆవిడే రాకుండా కాకుండా తనకంటే తక్కువ స్థితి కలిగినటువంటి కుటుంబం నుంచి భార్యని తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. అలాగే తన దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ఎప్పుడప్పుడు యజమానికి ఎప్పుడు దెబ్బ కొడదామని చెప్పేసి ప్లాన్ చేస్తుంటారనమాట. అట్లాగే సప్తమాధిపతి కనుక సప్తమంలో ఉంటే ఏమవుతుంది? న్యాయస్థానంలో ఎప్పుడైనా వాళ్ళకి కోర్టులో కనుక గొడవలు పడినా వాళ్ళకి నెగ్గుతారు. మంచి వంశంలోంచి భార్య వస్తుంది, ఉత్తమ వంశం నుంచి భార్య వస్తుంది, భార్య సమర్థురాలవుతుంది. అదే కాకుండా పాపయోగం కనుక కలిగినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా పాపమే ఫలితంగా వస్తుందన్నమాట. ఒకవేళ అలా కనుక ఉన్నట్లయితే సప్తమాధిపతి సప్తమంలో ఉండి పాపచింతన, పాపగ్రహ యోగాలు, పాపకర్తరి ఉంటే పరిహారాలు చేసుకోవడం మంచిది. సప్తమాధిపతి అష్టమంలో ఉంటే ఏమవుతుంది? సప్తమాధిపతి కనుక అష్టమంలో ఉంటే వివాహమూలక భాగ్యప్రాప్తి వస్తుంది. అంటే పెళ్ళైన తర్వాత భోగభాగ్యాలు ఉంటాయి. అట్లాగే భార్య వియోగం కూడా కలగడానికి అవకాశం కనబడుతోంది. వారసత్వపు ఆస్తి కూడా ప్రాప్తిస్తుంది. అలాగే పాపయోగం కనుక ఉన్నట్లయితే భాగస్వామ్యంలో, వ్యాపారంలో, వివాహం వల్ల ఇవన్నిటి వల్ల కూడా నష్టం కూడా ఉంటుంది. అలాగే సప్తమాధిపతి నవమంలో ఉంటే ఎలా ఉంటుంది? తొమ్మిదంటూ ఉంటే భార్య వల్ల ధనప్రాప్తి ఉంటుంది, భాగస్వాముల వల్ల ధనప్రాప్తి ఉంటుంది. భార్య నుంచి కానీ దూర సంబంధాల నుంచి కానీ ఇటువంటి వాళ్ళతో కూడా అదే నవమందు ఉన్నటువంటి సప్తమాధిపతి బ్యాడ్ పొజిషన్ అయితే మాత్రం విరోధాలు మిగులుతాయి అన్నమాట. అదేవిధంగా సప్తమాధిపతి దశమంలో ఉంటే ఏమవుతుంది? ఉద్యోగరీత్యా అమ్మాయికి లాభిస్తుంది, అంటే మంచి ఉద్యోగం కలిగినటువంటి భార్య వస్తుందన్నమాట.
ఏదైనప్పటికీ కూడా శుభగ్రహం, శుభదృష్టి, శుభమైనటువంటి పద్ధతులు ఉన్నట్లయితే భార్య వల్ల లాభం ఉంటుంది. అలా లేకపోతే భార్య వల్ల నష్టం, బాధలు, ఇబ్బందులు కూడా ఉంటాయి. కాబట్టి తెలివిగా ఆయా సమయాల్లో ఆయా పరిహారాలు, ఆయా పరిష్కారాలు చేసుకుంటే మంచిది. అలాగే సప్తమాధిపతి ఏకాదశి ఉంటే ఎలా ఉంటుంది? తన యొక్క మిత్రులే తనకు శత్రువులు అవుతారట. అలాగే విధవా సంగమం కూడా ఉండడానికి అవకాశాలు కనపడుతున్నాయి. అదేవిధంగా అలా ఉండడం, దాని నుంచి వచ్చేటువంటి బాధలు, గొడవలు, రోగాలు, రుణాలు కూడా ఉంటాయన్నమాట. సప్తమాధిపతి ద్వాదశంలో ఉంటే ఏమవుతుంది? వైవాహిక కుటుంబం సుఖరాహిత్యం, అనేక రకాల బాధలు, అంటే వైవాహిక జీవితం బాగోదు, ద్వేషం పెరిగిపోతుంది, విసుగు ఎక్కువైపోతుంది, శత్రువులు ఎక్కువగా ఉంటారు, ఒక్కొక్కసారి మరణ భయానికి కూడా దారితీస్తుంది అన్నమాట ఇది. అంచేత ఇటువంటి వాళ్ళు సప్తమాధిపతి ద్వాదశంలో ఎవరికైతే ఉంటారో వాళ్ళు కొద్దిపాటి పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ దోషాలన్నీ కూడా పోయి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా లేకుండా జాతకరీత్యా అనేక రకాలైనటువంటి లాభాలు పొందడం, అలాగే ఖర్చులు పెట్టినది ప్రతిదీ కూడా లాభించడం, ఖర్చులు తగ్గడం, ఇటువంటివన్నీ కూడా అనేక రకాలుగా మంచి మంచి విషయాలన్నీ కూడా జరుగుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six.